శ్రీధర్మపురీ లక్ష్మీ నరసింహ స్వామి పారాయణ శ్రీ మనోహరూరాచిత సింధు గంభీరా భక్త భానుజ కు నేత్రి కశ్యపాంత కర సాధుర్రహస్ప ధ్వంస క్షీరసాగర సాయి కృష్ణ వర్ణ పక్షి వాహన నీల భ్రమర కుంతల జాల పాద పద్మయు చారు చర్చితంగా చారు చర్చితాంగ కుట్మల దంత వైకుంఠ ధామా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా పద్మలోచన సీస పద్యముల్ని మీద చెప్పబోని తినయ్య చిత్తగింపు గణయతి ప్రాసల క్షణము చూడగలేదు పంచకావ్య శ్లోక పఠన లేదు అమరకాండత్రయం వరసి చూడగలేదు అమరకాండత్రయం వరసి చూడగలేదు శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు నీ కటాక్షంబున నీ రచించెదగాని ప్రజ్ఞనాయది కాదు ప్రస్తుతింప తప్పు కలిగిన సద్భక్తి తక్కువనే తప్పు కలిగిన సద్భక్తి తక్కువౌనే చెరకునకు వంకబోయిన చెడునె తీపు భూషణ వికాస నివాస దుష్ట నరసింహనిరసింహని దివ్య నామ మంత్రము జాలములన్ని దోలవచ్చు నరసింహని దివ్య నామ మంత్రముచేత బలువైన పాపవచ్చు నరసింహని దివ్యనా